Hi hello friends, welcome to our channel.
మనం ఈరోజు మనసు మాట వినదు ఎపిసోడ్ ఫోర్టీన్ చూసేద్దాం. రజనీ మాటలు విన్న ఆద్య, ఏంటి ఈ చెంచు మొహం దానికి నా రిషి కావాలా, నీ పని తొందరలోనే చెబుతా అని మనసులోనే నేహాని బండబూతులు తిట్టుకుంటుంది. అయినా ఏంటి ఆంటీకి అసలు టేస్ట్నే లేదు, లేకుంటే రిషి ఎక్కడా, ఆ పీడ మొహంది ఎక్కడా, వాళ్ళ ఇద్దరికీ నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. తను అసలు రిషి పక్కన నిల్చోవడానికి కూడా సరిపడదు. అలాంటి దానితో ఆంటీ ఎందుకని రిషి మ్యారేజ్ చెయ్యాలని అనుకుంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది ఆద్య. అప్పుడే రిషి మాట్లాడుతూ, సరే అమ్మా, నేను తనని రేపు కలుస్తాను, నాకు ఈరోజు షెడ్యూల్ ఫుల్ టైట్గా ఉంది కాబట్టి ఇవాళ కుదరదు అని చెప్తాడు. ఎలాగోలా రిషి ఒప్పుకున్నాడులే, ఇంకా లాగితే మొదటికే మోసం వస్తుంది అని అనుకున్న రజని, ఓకే రిషి, ఇప్పుడు మేము వెళ్తున్నాం, రేపు నేహాన్ని నీ దగ్గరికి వస్తుంది, నీకు ఫ్రీగా ఉన్న టైంలో ఇద్దరు కలిసి ఎక్కడికైనా వెళ్ళండి, తరచూ కలుస్తూ ఉంటేనే కదా ఒకరి గురించి మరొకరు తెలుసుకోగలరు అని చెబుతుంది. ఆ తర్వాత నేహ రజనీలు రిషికి బాయ్ చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పటి వరకు కామ్గా ఉన్న ఆద్య ఇంకా అలా ఉండలేకపోతుంది. దానితో రిషి అని నెమ్మదిగా పిలుస్తుంది. దానికి బదులుగా రిషి, చెప్పు ఆద్య, ఏమైనా మాట్లాడాలా అని అడుగుతాడు. ఆద్య అవును అన్నట్టుగా తల ఆడిస్తుంది. అది చూసిన రిషి, ఏంటి ఆద్య ఏం మాట్లాడాలి అని నార్మల్ టోన్లో అప్పటి వరకు ఏం జరగనట్టుగానే అడుగుతాడు. రిషి అలా అడిగేసరికి ఇంకా ఓపిక పట్టలేక గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి కొంచెం ధైర్యం తెచ్చుకొని మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. రిషి, రేపు నువ్వు ఆ అమ్మాయితో బయటికి వెళ్తున్నావా అని కళ్ళలో నీళ్లు దాచుకోవడానికి అన్నట్టు ఎటో చూస్తూ అడుగుతుంది. ఆద్య అలా జలసితో తనని ఎక్కడ దూరం చేసుకుంటుందో అన్న భయంతో మాట్లాడడం చూసిన రిషికి లోపల హ్యాపీగా అనిపించినా వెంటనే తన నిస్సహాయ స్థితి గుర్తుకు వచ్చి బాధపడతాడు. తరువాత ఆద్య తన తలరాతలో రాసిపెట్టి లేదేమో అని అన్న ఆలోచనకి మనసు భారంగా అనిపిస్తుంది. అవును ఆద్య, వెళ్ళాలి, తను మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ కూతురు, అంతేకాదు తను మా అమ్మకి బాగా నచ్చింది, అన్నీ కుదిరితే తనతో నా మ్యారేజ్ చెయ్యాలి అని అమ్మ అనుకుంటున్నారు. అలాంటప్పుడు ఒకరి గురించి ఒకరం తెలుసుకోవడంలో తప్పేం లేదు కదా. ఆ మాటలు విన్న ఆద్య గొంతు మూగబోయింది. దుఃఖాన్ని బలవంతంగా ఆపుకుంటూ నిలబడింది. మళ్ళీ రిషి మాట్లాడడం కంటిన్యూ చేస్తూ, అయినా రేపు నాతో పాటు నువ్వు కూడా వస్తున్నావు అని అంటాడు. ఆద్య కొంచెం కోపంగానే, నేనా? నేనెందుకు రిషి, నువ్వు ఒక్కడివే వెళ్ళు, నేను ఎక్కడికి రాను అని చెబుతుంది. అదేంటి ఆద్య అలా అంటున్నావు, నువ్వే కదా నా అసిస్టెంట్, మరి నువ్వే కదా నా పనులన్నీ చేసి పెట్టాలి అని రిషి అనగానే ఆద్య ఇబ్బందిగా అదొకటి ఏడ్చిందిగా నా బతుకి అని తనని తానే తిట్టుకొని అయిష్టంగానే సరే అని సమాధానమిస్తుంది.
మరుసటి రోజు మార్నింగ్ షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాత రిషి ఆద్య చల్లగాలికి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఒక బ్లాక్ కలర్ కార్లో అదే black colour partywear gown వేసుకొని హై హీల్స్ని టకటకలాడిస్తూ లోపలికి వచ్చి హాయ్ రిషి అని పలకరిస్తుంది నేహ. తన్ని అలా చూసిన ఆద్య, ఓరి దీనేసాలు ఏమన్నా వంకర్లు పోతుందా అని మనసులోనే తిట్టుకుంటుంది. రిషి కూడా తిరిగి విష్ చేస్తాడు. తర్వాత ఆ ముగ్గురు కలిసి లంచ్కి బయటకు వెళ్తారు. రిషి ఉన్నంతసేపు సిగ్గుతో మెలకలు తిరుగుతూ చాలా స్వీట్గా మాట్లాడుతుంది నేహ. అది అంతా చూస్తున్న ఆద్యకి వెంటనే నేహ పిక పిసికేయాలి అనేంత కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకుంటుంది. నేహ అక్కడికి కావాలి అని షో ఆఫ్గా రెడీ అయి వస్తుంది, రిషిని ఎలా అయినా పడగొట్టాలి అన్న ఉద్దేశంతో. రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ ఇచ్చాక రిషి రెస్ట్ రూమ్కి వెళ్తాడు. రిషి అలా వెళ్ళగానే అప్పటి వరకు ఉన్న సిగ్గు అనే ముసుగు తీసేసి ఆద్యతో పొగరుగా మాట్లాడుతుంది. హలో మిస్, మీ పేరు అని గ్యాప్ ఇస్తుంది నేహ. ఆద్య, ఆద్య నా పేరు అని బదులు ఇస్తుంది ఆద్య. ఓ ఆద్యనా, ఓకే చూడు ఆద్య, మేము త్వరలోనే మ్యారేజ్ చేసుకోబోతున్నాం, మాకు కొంచెం ప్రైవసీ కావాలి కదా. ఎంత అసిస్టెంట్వి అయినా సరే త్వరలోనే పెళ్లి కాబోయే మాతో కలిసి ఇలా లంచ్కి రాకూడదు అని నీకు తెలీదా? అయినా రిషి ఏదో మొహమాటంతో రమ్మన్నాడే అనుకో, నువ్వు కూడా పొలమని వచ్చేయడమేనా? కొంచెం కూడా వెనుక ముందు చూసుకునేది లేదా అని అహంకారంగా అంటుంది నేహ. ఆ మాటలు అన్నీ విన్న ఆద్యకి కోపంతో నేహ బుర్ర బద్దలు కొట్టాలి అనిపిస్తుంది. అయినా కంట్రోల్ చేసుకొని నార్మల్గానే మాట్లాడుతూ, చూడు మీ స్నేహ, నేను రిషికి అసిస్టెంట్ని మాత్రమే కాదు, మేము ముందు నుండి మంచి ఫ్రెండ్స్, నువ్వే మధ్యలో వచ్చావు. అయినా నీకు రిషికి ఇంకా మ్యారేజ్ కాలేదు, రిషి నీతో మ్యారేజ్కి కూడా ఒప్పుకోలేదు కదా, మరి నేను ఏదో మీ మధ్యలోకి వచ్చినట్లు అలా మాట్లాడుతున్నావు అని కొంచెం సీరియస్గానే అంటుంది. ఆ మాటలు విన్న నేహ మొహం కోపంతో ఎర్రగా మారుతుంది. యూ, నీకు ఎంత పొగరు, నాతోనే ఇలా మాట్లాడతావా, చూస్తూ ఉండు, నీకు ఈ ఉద్యోగమే లేకుండా చేస్తా అని వార్నింగ్ టోన్లో అంటుంది నేహ. ఆ మాటలకి ఆద్య నేహ వైపు ఒక చూపు చూస్తుంది. అది ఎలా ఉంది అంటే నువ్వు నన్ను ఏం పీకలేవు అని చెప్పకనే చెప్పినట్టు. దానితో నేహ ఇంకా రెచ్చిపోయి మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. అది అంతా వింటున్న ఆద్య ఇంకా ఓపిక పట్టలేక, హలో మిస్ మేకప్ పాప, కొంచెం తగ్గమ్మా, నాకు ఇప్పుడు బాగా అర్థమైంది నువ్వు మాటలతో వినే రకానివి కాదు అని. నీకు ముందే తెలుసు కదా నేను రిషిని లవ్ చేస్తున్నా అని, అన్నీ తెలిసే ఇలా కావాలి అని నన్ను బాధ పెట్టాలి అని ఇదంతా చేస్తున్నావు కదా అని అడుగుతుంది. అవునే, నాకు ముందే నీ గురించి తెలుసు, తెలిసే అలా అన్నాను, ఇప్పుడేం చేస్తావు అని అడుగుతుంది నేహ కూడా ఏమాత్రం తగ్గకుండా. ఏంటి ఏం చేస్తానా, నేనేం చేస్తానో చెప్పాలా? నీకు స్నేహ తెలుసు కదా, లేదంటే తను ఎవరో నన్నే గుర్తు చేయమంటావా అని కన్నింగా నవ్వుతూ అడుగుతుంది ఆద్య.
స్నేహ పేరు వినగానే అప్పటి వరకు ఎగిరిపడిన నేహ కామ్గా అవుతుంది. రిషి అప్పుడే అక్కడికి వస్తాడు. అతను వచ్చేసరికి అంతా నిశ్శబ్దంగా ఉంటుంది. అక్కడ సిచ్యువేషన్ కొంచెం తేడాగా అనిపించినా అది ఏమీ పట్టనట్టు లంచ్ తినడం స్టార్ట్ చేస్తాడు రిషి. ఆద్య ఇంకా నేహలు కూడా లంచ్ స్టార్ట్ చేస్తారు. వారి మధ్యలో ఎక్కువ మాటలు లేకుండానే లంచ్ ముగుస్తుంది. అప్పటి వరకు మెలికలు తిరుగుతూ మాట్లాడిన నేహ ఇప్పుడు సైలెంట్ అవ్వడంతో రిషి రిలీఫ్గా ఫీల్ అవుతాడు. లంచ్ తర్వాత నేహానే ముందు మాట్లాడుతూ, రిషి నాకు కొంచెం వర్క్ ఉంది, నేను మళ్ళీ కలుస్తాను, ఇప్పుడు నేను వెళ్ళాలి అని చెప్పేసి బయలుదేరుతుంది. వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి ఆద్య వైపుకు చూస్తుంది. ఆద్య అది ఏం పట్టించుకోకుండా టేబుల్ పైన ఉన్న తన థింగ్స్ అన్నీ తీసుకుంటుంది. రిషి ఆద్యలు ఇద్దరు కలిసి షూటింగ్ షెడ్కి బయలుదేరుతారు. దారి మధ్యలో రిషి మాట్లాడుతూ, ఆద్య నువ్వు తనని ఏమన్నావు? అప్పటి వరకు ఓవర్ చేసిన తను నేను వచ్చేసరికి నార్మల్ అయింది, నేను రెస్ట్ రూమ్లోకి వెళ్ళిన టైంలో ఏమైంది అని ఆద్య వైపు చూస్తూ అడుగుతాడు. అయ్యో సార్, నేనేం చేస్తాను, తనకి ఏమైందో నాకెలా తెలుస్తుంది చెప్పండి అని అమాయకంగా మొహం పెట్టి అడుగుతుంది ఆద్య. అది చూసిన రిషి కన్ఫర్మ్ అక్కడ ఏదో జరిగింది, లేకుంటే నేహ ఆద్యను చూసి ఎందుకు భయపడుతుంది అని మనసులోనే అనుకుంటాడు. ఎంతసేపటికి రిషి మాట్లాడకపోయేసరికి హమ్మయ్య నమ్మేశాడు అని అనుకున్న ఆద్య కూడా సైలెంట్గా ఉంటుంది.
Thank you for listening friends. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్లో తెలపండి. Bye bye.